కావాలి మీకు విశ్వనాథ్ గారు ప్రిన్సిపల్ గారా యా నన్ను కలవమన్నారు ఐఎమ్ సంపత్ ఓ ఇలా వెళ్తే కోడ్రాంగిల్ వస్తుంది ఎడం వైపు రెండు రోజులు మీరు అడ్డంగా నిలబడింది మా స్టాఫ్ రూమ్ వెళ్ళే మెట్లని కూడా తెలుసా మీకు సారీ దాట్స్ ఓకే ఆ మీరు ఇంగ్లీష్ టీచరా మీకు ఎలా తెలుసు యూజువల్ గా బాగుండేది బాళ్ళే కదా కోడ్రాంగిల్ ప్రిన్సిపల్ మీకు తెలుసు కదా

బిజినెస్ ట్రై చేశాను పార్ట్నర్స్ తో పడక బయటకు వచ్చేసాను ప్రస్తుతానికి ఖాళీ మన జీహెచ్ఎస్ ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్ లో ఓడిపోయి పదిహేను సార్ నువ్వు మన క్రికెట్ టీం కోచ్ గా ఉండి మళ్ళీ ఆ కప్పు తెచ్చి పెట్టాలి మళ్ళీ మనం ఇంటర్ స్కూల్ ఛాంపియన్ అవ్వాలి ఆ బాధ్యత నీది నీకు నెలల టైం ఉంది ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు సార్ మీరేమీ అనుకోకండి సార్ నేను బ్యాట్ పట్టుకునే చాలా రోజులైంది ఇప్పుడు ఈ కుర్రాళ్ళకి కోచింగ్ ఇవ్వగలనని నేను అనుకోవట్లేదు సార్ నువ్వు అనుకుంటే ఏం లాభం నేను అనుకోవాలి నేను అనుకుంటున్నాను అంటే నా ఉద్దేశం అది మూడు నెలల్లో నన్ను వదిలేదు సార్ ప్లీజ్ అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ కూడా చేయించానయ్యా నన్ను కాదలమని అది కాదు సార్ మీరు సంపత్ ఇది క్రికెట్ టీం ఛాంపియన్షిప్ గెలవడం గురించి మాత్రమే కాదయ్యా విషయం చాలా పెద్దది సార్ నేను అనేది గారు విశ్వనాథ్జీ ప్లీజ్ చిన్నదే మళ్ళీ ఫార్మల్ బోర్డ్ మీటింగ్ అందరూ ఎందుకని వచ్చాం మీరు ఎలాగ ఓకే అనేస్తారు అనుకోండి కూర్చోండి సార్ కూర్చోండి ఏమీ లేదు సార్ మన ప్లే గ్రౌండ్ వేస్ట్ గా పడుతుంది దాంట్లో చిన్న కోచింగ్ సెంటర్ అదే ఎంసెట్ ఐఐటి లాంటి కోచింగ్ సెంటర్ కట్టి పిల్లల్ని పేరెంట్స్ ని అట్రాక్ట్ చేసాం అనుకోండి నా మాట నమ్మండి సంవత్సరంలో మన స్కూల్ జాతకం మారిపోతుంది ఇప్పుడు మన పిల్లలు మరీ దారుణంగా తయారయ్యారు సార్ నిన్న కాక ఒక చిన్న గదిలో ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ పెట్టినట్టు కూడా ఈ వేళ చూసి నవ్వుతున్నాడు సార్ అదిగా సార్ నేను చెప్పేది కోచింగ్ సెంటర్ల పేరుతో పిల్లల్ని గదుల్లో కుక్కి ఊరికే పాఠాలు రుబ్బిస్తే అది చదువుగా కదా సార్ జిహెచ్ఎస్ అలాంటి స్కూల్ కాకూడదనే నా బాధ ఎడ్యుకేషన్ అంటే అన్ని ఉండాలి సార్ అదే జిహెచ్ఎస్ ఫిలాసఫీ ఆటలు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకపోతే పిల్లలు మగ్గిపోతారు జిహెచ్ఎస్ ప్లే గ్రౌండ్ ఈ స్కూల్ చరిత్రలో చాలా ముఖ్యమైన భాగం సార్ గొప్ప గొప్ప ఫిలాసఫీలు అమలు చేయడానికి మన చారిటీ నడపట్లేదు సార్ అయినా మీరు ప్లే గ్రౌండ్ గా పిలిచేది కొన్ని కోట్ల ఖరీదు చేసే జిహెచ్ఎస్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ ఇంటి వెనకాల పెరడు కాదండి చదువు సంగతి వదిలేండి సార్ ఒక్క జీహెచ్ఎస్ కనీసం లాస్ట్ పొజిషన్ చెప్పండి మన ఈ బ్యూటిఫుల్ ప్లే గ్రౌండ్ లో గేదులు మేయడానికి గడ్డి కూడా లేదండి ఆ వారొక గిల్లి దండాలాడడానికి ముసలిళ్ళు మార్నింగ్ వాకులు చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు ఇలాంటి బంజర భూమిని బంగారం చేద్దాం మరో దానికి సంవత్సరం ఏచెస్ ని ది బెస్ట్ స్కూల్ గా నికిపోతున్నానన్న రా మగడా అంటే గట్టిగా ఇది గోల్డ్ మెడల్ వస్తుందంటారండి సార్ మీకు అర్థం కాట్లా సార్ ఇక్కడ డబ్బులు లేవు మీ కళలు క్రికెట్ గూటి బెల్లా సర్టిఫికెట్ నాలుగు తీసుకోవడం కూడా పనికి రావండి ర్యాంకులు సార్ ర్యాంకులు కావాలి సార్ కాస్త ప్రాక్టికల్ గా బిజినెస్ మ్యాన్ లా ఆలోచించండి కిరీట్ గారు ఇది స్కూల్ బిజినెస్ కాదు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి బిజినెస్ సార్ ఈ రోజుల్లో చదువు అద్భుతమైన బిజినెస్ సార్ నా మాట నమ్మండి ప్లీజ్ నిజంగా అలా అని ఎవరండి చెప్పింది మీతో ఎక్స్క్యూజ్ మీరెవరు అసిస్టెంట్ కదా అతను నేను గోల్కొండ హై స్కూల్ క్రికెట్ టీం కొత్త కోచ్ని పేరు సంపత్ ఈ డొక్కులో స్కూల్ టీం కూడా ఉందా దానికి మీరు కోచా ఎప్పుడైంది అపాయింట్మెంట్ ఇప్పుడే సార్ ప్రిన్సిపల్ గారు అపాయింట్ చేశారంటే మ్యాటర్ చాలా సీరియస్ అనమాట ఏం సాధిద్దాం సార్ మీరు పదిహేను సంవత్సరాల నుంచి లాస్ట్ నుంచి సెకండ్ ప్లేస్ లో ఉన్నాం ఈ సార్ లాస్ట్ నుంచి ఫస్ట్ ప్లేస్ కొట్టేద్దాం ఇంకో మూడు నెలల్లో ఇంటర్ స్కూల్ నాకౌట్ టోర్నమెంట్ జరగబోతుంది ఈ ఏడాది కాబోయే ఛాంపియన్స్ మన జిహెచ్ఎస్ క్రికెట్ టీం అని నేనంటే విశ్వనాథ్ గారు ఎంత జిమ్ ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇతన్ని కప్పు కప్పు కప్పే మరి కప్పులు గెలిస్తే కబోర్డులు నిండుతాయి కానీ లాభం ఏంటి సార్ ఉంది సార్ నా టీం పర్ఫార్మెన్స్ వల్ల జిహెచ్ఎస్ స్టూడెంట్స్ అందరూ బెటర్ గా చదువుతారని కూడా నేను అంటే ఏం సార్ ఇది సీరియస్ తమాషానా సీరియస్ గానే అంటున్నాను సార్ నేను చెప్పినట్టు జరిగితే మీరు మేము అడిగింది ఇస్తారా విశ్వనాథ్ జీ ఈ ఛాలెంజ్ మీదా అతనుదా కిరీట్ గారు నాకు తెలుసు కదా మీకు ఛాలెంజలు అంటే ఇష్టం అని నా బతుకంతా ఛాలెంజలు గెలులేగా మీరన్నదే నిజంగా జరిగితే నరుడా ఏమి నీ కోరిక ఎప్పటికి ఈ జీహెచ్ఎస్ గ్రౌండ్ లో వేరే కన్‌స్ట్రక్షన్ జరగకూడదని లీగల్ గా ఒక తీర్మానం చేయాలి వాట్ ఇస్ దిస్ ఇది ఏమైనా సినిమా అనుకుంటునారా జోకులు చాలు సార్ ప్లీజ్ సార్ వెయిట్ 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 విశ్వనాథ్ గారు గారు నా కోచింగ్ సెంటర్ బాగానే చెక్ పెట్టారు సార్ ఓకే ఒక్క రూల్ ఏంటంటే మీ దద్దమ్మ టీం ఓడిపోతే మీరు మీ గురువు విశ్వనాథ్ గారు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి మళ్ళీ దరిదాపుల్లో కనపడకూడదు ఒకవేళ నేను ఓడిపోతే ట్రస్టీగా రిజైన్ చేస్తాను ఓకే మూడు నెలల్లో మీరు నేను సో ద మీటింగ్ ఇస్ ఓ ఏదో చాలా ఎక్సైటింగ్ చేయడం జరిగింది కదా కృష్ణాజీ బయలుదేరతా ఆల్ ది బెస్ట్ చాంపియన్

చూసారా సాబ్ కుప్పలా ఉంది ఈ స్కూల్ లాగాని ఏమైంది ఏం చెప్పమంటారు సాబ్ అన్ని ప్రాబ్లమ్సే మీటి ఎంతయినా ఏడాది విశ్వనాథ్ సాబ్ కూడా వెళ్ళిపోయారు ఆ తర్వాత ఏమైందో వచ్చిన ఒక ప్రిన్సిపాల్ మంచి వాళ్లేడు డబ్బులు తినేటోళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు ఒక్కరు టీచర్లు పట్టించుకునేవాడు కాదు టీచర్లు పిల్లల్ని పట్టించుకోవడం మానేశారు అయితే పిల్లల పరిస్థితి ఏంటి వాళ్లే సాబ్ అన్యాయం అయిపోయింది ఇంట్లో అమ్మా నన్ను టెన్షన్ ట్యూషన్ స్కూల్లో పట్టించుకునేవాడే లేడు ఓ ఆట లేదు పాట లేదు స్కూల్ అంటే ఇష్టం ఉండాలి కానీ భయం అసహ్యం అయితే సంప సంపస్తా మరి పేరెంట్స్ కూడా పెట్టట్లేదా మన స్కూల్లో ఎలాంటి వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తారు సార్ ఇంకా పెద్ద స్కూల్లో చేర్పించే డబ్బులు లేని లేకపోతే ఓల్డ్ స్టూడెంట్స్ ఈ రోజుల్లో పోరగాళ్ల కంటే వాళ్ళ అమ్మ నాన్నలకు ఎక్కువ టెన్షన్ అందరికీ ఇంజనీరింగ్ కావాలి ఐఐటి కావాలి అది ఫస్ట్ ర్యాంక్ మన వైస్ ప్రిన్సిపల్ మధు లెక్కల్ టీచర్ అమ్మానాన్నల్ని ఇంకా భయపెట్టి వాళ్ళ పిల్లలు ట్యూషన్కి వచ్చేటట్టు చేసి మస్తు పైసలే పైసలు ఒక్కళ్ళు ఇద్దరు ర్యాంకులు వచ్చేసరికి పేరెంట్స్ అందరూ ఆయన దగ్గర చూ ఆయన చూసి మిగతా టీచర్లు అందరూ ట్యూషన్లు గాడ్ లుక్ ఎట్ దిస్ సర్లే కనీసం మన టీం అయినా చెప్పు టీమా దోమా అలాంటిదేం లేదు సాబ్ చదువు సంధ్య లేని కుర్రాళ్ళు టిక్కు టుక్కులు అందుకే వీళ్ళ కోచ్గా నువ్వే కరెక్ట్ సాబ్ జానేమియా కానీ నేనే ఇంకా జీవితంలో సెటిల్ కాలేదు కదా ఎందుకంటే నువ్వు డబ్బు వెనుక పరిగెత్తావు నువ్వు ఏది నమ్మితే చేస్తావు అందుకే విశ్వనాథ్ సార్ నేను పిలిపించింది చెలియ ఓకే త్రీ థర్టీకి వద్దాం ఏం చేయాలో చూద్దాం